ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు సీజన్ వేలంలో సన్ రైజ్ హైదరాబాద్ టీం అసలు ఏమాత్రం స్ట్రాటజీ లేనట్టుగా కనిపించిందని చాలా మంది విమర్శించారు. ఇప్పటికే బ్యాటింగ్ బలంగా ఉంటే మళ్ళీ బ్యాటర్లనే తీసుకున్నారని విమర్శలు చేశారు. లియం లివింగ్స్టోన్ మినహాయిస్తే మిగిలిన ప్లేయర్ల కోసం పెద్దగా ఖర్చు చేసిన బేస్ ప్రైస్ ప్లేయర్లకే అధిక ప్రాధాన్యత ఇచ్చిందని సన్ రైజ్ పేర్కొంది. అయితే కావ్య పాప ఏం చేసినా దానికో కారణం ఉంటుందని నిరూపిస్తూ విజయ్ హజారే ట్రోఫీ సన్ రైజ్ హైదరాబాద్ ప్లేయర్లు టాప్ క్లాస్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. విదర్భ కెప్టెన్ హర్ష్ దుబేని ముప్పై లక్షలకు కొనుగోలు చేసింది సన్ రైజ్ హైదరాబాద్. విజయ్ హజారే ట్రోఫీలో హైదరాబాద్తో మ్యాచ్లో పది ఓవర్లలో మూడు వికెట్లు తీసి ముప్పై తొమ్మిది పరుగులు మాత్రమే ఇచ్చి తన టీం విదర్భాని గెలిపించాడు హర్ష్ దుబే. బ్యాటింగ్లో ఎనిమిది బంతుల్లో మూడు ఫోర్లతో పద్నాలుగు పరుగులు చేసి అవుట్ అయ్యారు. అంతకుముందు బెంగాల్తో మ్యాచ్లో ఏడు బంతుల్లో నాలుగు ఫోర్లతో పదిహేడు పరుగులు చేశాడు. ఉత్తరప్రదేశ్ బౌలర్ జిషన్ అన్సారీని నలభై లక్షలకు రిటైన్ చేసుకుంది సన్ రైజ్ హైదరాబాద్. హైదరాబాద్తో మ్యాచ్ల్లో అతను పది ఓవర్లలో ముప్పై ఒక్క పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు వికెట్లు తీశాడు. చండీగఢ్తో మ్యాచ్లో ఏడు ఓవర్లలో ఇరవై తొమ్మిది పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు పడగొట్టాడు. మహారాష్ట్రకి చెందిన ఓంకార్ తుకారం తర్మలేని సన్ రైజ్ హైదరాబాద్ ముప్పై లక్షల బేస్ ప్రైస్కి కొనుగోలు చేసింది. ఉత్తరాఖండ్తో మ్యాచ్లో ఏడు ఓవర్లు బౌలింగ్ చేసిన ఓంకార్ నలభై పరుగులు ఇచ్చి రెండు వికెట్లు తీశాడు. అలాగే సన్ రైజర్స్ హైదరాబాద్ కాంట్రాక్ట్ దక్కించుకున్న సమరన్ హింగే కూడా విజయ్ హజారే ట్రోఫీలో చక్కగా రాణిస్తున్నారు. అన్క్యాప్డ్ ప్లేయర్స్ ను సెలెక్ట్ చేసుకోవడంలోనే కాదు, వాటిని బేస్ ప్రైస్ కే టీంలోకి తీసుకొచ్చేందుకు sun rise Hyderabad, Chennai super Kings వంటి టీమ్స్తో అన్క్యాప్డ్ ప్లేయర్ల కోసం ఇరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టింది. సన్ రైజ్ హైదరాబాద్ రెగ్యులర్ ప్లేయర్లు నితీష్ కుమార్ రెడ్డి, జయదేవ్ ఉనాద్కట్, ఇషాన్ కిషన్ కూడా విజయ్ హజారే ట్రోఫీలో అద్భుతంగా రాణిస్తున్నారు. జార్ఖండ్ కెప్టెన్ ఇషాన్ కిషన్ సూపర్ సెంచరీతో మ్యాచ్ విన్నర్గా మారగా నితీష్ కుమార్ రెడ్డి ఆల్రౌండర్ పర్ఫార్మెన్స్ ఇస్తూ ఆంధ్ర టీం కెప్టెన్గా ఉన్నాడు. దీంతో మరోసారి కావ్య పాప నిర్ణయం సరైందనంటూ సోషల్ మీడియాతో ప్రశంసలు వస్తున్నాయి. అయితే వీరంతా ఐపీఎల్లో ఎలా రాణిస్తారనేది వేచి చూడాలి.